ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహర త్రిగుణాత్మ సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము, ప్రభ, యోగ ప్రభ. ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే చిన్న వయసు నుంచి చాలా వరకు జాగ్రత్త పడుతుంటారు వీళ్ళు. రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి మనస్తత్వము, మనస్సు, ఆలోచన విధానం అనేది ఇలా ఉంటుంది. కాబట్టి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళు మేనుగా ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధి రాకోకుండా మానసికమైన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా వరకు సతమతమైపోతున్నారు. కాబట్టి వీళ్ళకి ఒక టైం అనేది వచ్చింది. ఈ టైములో వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఏ ఉద్యోగ కార్యక్రమాలు కానీ, కళ్యాణ విశేషాలు వీళ్ళకి మెయిన్గా కొన్ని ఈ నెల నుంచే కొన్ని ప్రారంభం అనే మార్గాలు కనబడుతున్నాయి. కళ్యాణ యోగములో కూడా మంచి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి ఉద్యోగ పరంగా పెద్ద పెద్ద ఉద్యోగాలను పూర్తి చేయాల్సిన ఆ యోగం అనేది ఇలా జాతక విధానాల్లో కొంచెం కనబడుతుంది. కాబట్టి మరి వీళ్ళకి విదేశాల ప్రయాణం చదువు పరంగా, ఉద్యోగ పరంగా, బిజినెస్ పరంగా, చేసే ఇంజనీరింగ్ పరంగా, వాళ్ళు చేసే కంప్యూటర్ ఇంజనీరింగ్గా, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా విధానాలలో వాళ్ళు చేయాల్సిన పనుల గురించి కొన్ని విదేశాలలో కొన్ని కొన్ని కార్యక్రమాల గురించి కొన్ని పూర్తి చేసి అక్కడ కొన్ని రోజులు పూర్తి చేసుకొని ఇండియా వచ్చి కొంత సెటిల్మెంట్ అయ్యి అభివృద్ధిగా రావాల్సిన ఆ యోగం అనేది ఇలా జాతకంలో అనేది కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి వ్యవసాయ విశేషాలలో చాలామంది చాలా చాలా విధానాలుగా సతమతమైపోతుంటారు. ఎందుకంటే అన్ని పంట ఏ పంట వేసినా ఏది చేసినా కూడా ఏదో ఒక సమస్య అనేది వాళ్ళకు వస్తుంటుంది. మరి అది ఎందువల్ల వస్తుందో వాళ్ళకే తెలవదు.
మరి పంట రావాలనే కోరుకుంటాడు కానీ పంట నష్టపోవాలని ఎవరు అనుకోని ఏరు కదా. అలాగా మంచిగా ఉండాలని వాళ్ళు శత ప్రయత్నాలు చేస్తుంటారు. ఎన్ని శత ప్రయత్నాలు చేసినా దాని మీద ఉండాల్సిన కొంత దోషము, నరదృష్టి ప్రభావము, అష్టదిబ్బంధన దోషాలు, కొన్ని కర్మ దోషాలు, వాళ్ళు చేసిన కర్మ దోష నివారణలు కొన్ని ఉంటాయి. ఈ అన్నిటిని కొన్ని పడిపోతుంటాయి ఆ పంట మీద కానీ, వాళ్ళు చేసే పనుల మీద కానీ, వాళ్ళు చేసే వ్యాపారం మీద కానీ, వాళ్ళు చేసే బిజినెస్ల మీద కానీ అలా పడుతుంటాయి. పడిన దాని వలన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవటం, చేతి కాటికి రావటం, చేజారి పోవటం, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా దగ్గరికి రావటం, నీకు హెల్ప్ చేస్తానని చెప్పటం, ఆ హెల్ప్ చేసే టైంకల్లా వాళ్ళు రెండు చేతులు ఎత్తేయటం, ఇది నా దగ్గర లేదంటాం, అలాగా చెబుతుంటారు. కానీ చాలామంది అప్పు ఇచ్చిన వాళ్ళు, అప్పు తీసుకున్న వాళ్ళు చాలా వరకు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. అప్పు మనం తీసుకున్న తర్వాత మనం కడతాంలేని మనం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత దాంట్లో ఎలా దాంట్లో యథావిధిగా మనం చేసే కష్టాన్ని బట్టి మనకి ఎంత కావాలో అంత తీసుకొని దానికి ఏదో మనం కష్టపడుతూ పోరాడుకుంటూ పోతుంటాం. బ్యాంకు నుంచి అయినా కానీ, బ్యాంకు లో లోన్ నుంచి అయినా కానీ, లేదా మన స్నేహితులు బంధువు మిత్రులలో కానీ మనం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత కొన్ని రోజులు కడతాము, కొన్ని రోజులు మనకి కొన్ని ఆర్థిక బాధల వల్ల కొంచెం బ్రేక్ అయిపోతుంది. ఆ బ్రేక్ అయిపోయిన దాని కానించి మనకి లేనిపోయిన టెన్షన్ అనేది మొదలవుతుంటుంది. మరి ఇది ఎలా కట్టాలి, మరి నాకు ఇంకేరే పని లేదు, ఉండదు ఇది ఒకటే పని, ఆ పని కూడా నాకు ఆగిపోయింది, మరి నేను ఎలా కట్టాలి, కట్టలేను కదా అని చాలామంది తప్పుడు నిర్ణయాల్లోకి వెళ్ళిపోతుంటారు. అప్పుడు వాళ్ళకి మైండ్ ఒక అందునుగా ఉండదు, మనసు శాంతిగా ఉండదు, మనసులో భయం, ఆందోళన, ఎవరు చూసినా కూడా భయం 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 అనిపిస్తుంటుంది. మనిషిని మనిషిని చూస్తేనే భయం పడుతుంటుంది. దెయ్యాలు చూస్తే భయం, శక్తులు చూస్తే భయం, అలాంటిది వీళ్ళు మనుషులు చూడగానే భయం వచ్చేస్తుంటుంది. ఎందుకంటే ఆ విధంగా వీళ్ళు భయపడుతూ ఎన్నో అగాత్యాలు చేసుకుంటుంటారు, ప్రాణ నష్టాలు, ప్రాణ విధానాలు అలాంటివి చేసుకుంటుంటారు. కాబట్టి మీరు అలా చేసుకోవాల్సిన పనేం లేదు. పడ్డవాడు చెడ్డవాడు కాదు, పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి మీరు కష్టపడ్డారు, మీకు ప్రతిఫలం దొరకలే. కాబట్టి మీకు అంటూ ఇంకా ప్రతిఫలం అయ్యే మార్గాలు కూడా ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా ఇస్తాడు. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహ దోష నివారణ కొన్ని పట్టుకొని అవి మిమ్మల్ని పీడిస్తుంటాయి. అవి లేకోకుండా మీరు శాంతం హోమం చేయించుకుంటే మీకు తప్పకుండా జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా కూడా ముఖ్యంగా దైవ దైవయత్నం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ దైవ యత్నం మనకు కావాలంటే ముఖ్యంగా మనకి దగ్గర ఉండాల్సిన గోశాలల్లో మనకి ఆవు ఆవు దగ్గరికి వెళ్ళి ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని వెళ్ళి మీరు ఆ ఆ ఆవుకి మీరు సమర్పించాలి, తినిపించాలి. తినిపించిన తర్వాత ఆ ఆవుకి మీరు పసుపు కుంకుమ వేసి అక్కడ బొట్లు పెట్టేసిన తర్వాత ఆ ఐదు అరటి పండ్లు తినిపించి అక్కడ దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ తినే ఐటమ్స్లు ఉంటాయి. ఆ ఐటమ్స్లు కొన్ని కొని మీ చేతుకుంటే మీరు తినిపించాలి. తినిపించేసేసి అక్కడి నుంచి మీరు వచ్చేసిన తర్వాత ఆ గోమాత పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరు దేవుడు దైవ యత్నాలు పూజ కార్యక్రమాల గురించి మీరు చేయాలి. యత్నము ప్రయత్నమురా అన్నాడు. మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి. దైవయత్నం అనేది దైవయత్నం అనేది ఉంటుంది. కాబట్టి మన మానవ యత్నం అనేది మన మానవ ప్రయత్నం అనేది మనం తప్పకుండా చేయాలి. మన మానవ ప్రయత్నం చేయింది ఏది కాదు కదా. తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది, నమ్మకం లేదు ఏది కాదు. కాబట్టి ఒక మీ మంచి పేరుని ప్రజలకి మంచి మంచి స్పందన రావాలని మీరు ఎదురు చూస్తున్నారు. మీ పేరు పబ్లిక్లో మంచి పేరు రావాలనుకుంటే మీరు ప్రజలకు ఎంతో సేవ చేయాలనుకుంటున్నారు. ఆ సేవ చేసేటప్పుడు ఎవరు మంచివాడు ఎవరు చెడ్డవాడు అనేది కొంచెం గ్రహించాలి. ఏ కార్యక్రమం కానీ ఏ పని కానీ మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరికి కానీ షేర్ చేసుకోకూడదు. మీ విషయాలని పబ్లిసిటీ చేయకూడదు. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ముందు ముందే పబ్లిసిటీ చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు చేయకూడదు. మీ పేరు బలంలో చూసుకుంటే ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది. జనాలలో కన్ను దృష్టి, బాగున్నారు, అభివృద్ధిగా వచ్చారు, పైకొచ్చారు, బాగుపడ్డారు అని మీ మీద లేనిపోయిన చికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురైనట్టుగా కనపడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా మీ విషయాలని ఎవరికి పబ్లిసిటీ చేయొద్దు. కాబట్టి మీ జాతక విధానంలో చూసుకుంటే మీకు కొత్త లైఫ్, కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త బిగినింగ్స్లు, కొత్త కొత్త విధానాలు మీకు ఎదురయ్యే జాతకాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా కూడా మీ విషయాలని మీ ప్లానింగ్ని పబ్లిసిటీ చేయొద్దండి. కాబట్టి మీరు పూజించాల్సింది శ్రీ లక్ష్మి అష్టలక్ష్మి పూజ చేయాలి.
అమ్మవారు గాయత్రి మాత, గాయత్రి మాత ఆమె మంత్రాన్ని మీరు జపిస్తే మీకు అష్ట కష్టాలు దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, లక్ష్మీ నిలబడుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి ఉంటుంది, చేయాల్సిన కార్యక్రమాలు బాగుంటాయి. మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీరు తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గం అనేది మీ జాతక విధానాల్లో కొంచెం కనబడుతుంది. కాబట్టి మీరు నల్లటి వస్త్రములు అనేది ధరించకూడదు. వాహనములలో నల్లటి మీరు తీసుకోకూడదు. వాహనాలు తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఏ రోజు తీసుకోవాలి, మీ పేరులో ఏ రోజు తీసుకుంటే బాగుంటుంది అనేది మీ జాతకంలో అనేది కొంచెం కనపడుతుంటుంది. అది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కే సంప్రదించాలి. సంప్రదించినట్టుగైతే మీ యోగ బంధం, లక్ష్మీ బంధం, యోగ బంధం, చేసే కుటుంబ బంధం ఎలా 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 ఉన్నాయో అన్నిటిని మేము గ్రహించి మీకు ఏది కావాలో అది మేము చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ మీద ఏ గ్రహాలు ఉన్నాయనేది ఆ గ్రహ బట్టి మేము దానికి పూజా బలం మేము చెప్పగలుగుతాం. అది మేము ఎలా చేయాలనేది, అది మేము చేయాలా, మీకు ఇంకా ఏరే వాళ్ళు చేయాలా, ఏరే గురువులు చేయాలా, ఎవరు చేస్తే మీకు బాగుంటుందా అనేది కూడా మీకు ఆ రెమెడీ కూడా మేము మొత్తం మీకు చూసి మీ జాతక చక్రాన్ని విధానాన్ని పెట్టి మేము చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎక్కువగా పూజించాల్సిన భగవంతుడిని చెప్పాను కదా, శ్రీ లక్ష్మీదేవతని అమ్మవారిని పూజించాలి. గాయత్రి మాతని మీరు పూజ జపం చేసుకోవాలి. చేసుకున్న దాని వెడల మీకు అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చి మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. కాబట్టి ఇప్పుడు వచ్చే దీపావళి మహా అద్భుతమైన దీపావళి. కాబట్టి ఈ దీపావళి రోజున మీరు అందరూ స్థలస్థానం చేసి ఆ అమ్మవారు లక్ష్మీ దేవత బొమ్మ, లక్ష్మీ ఫోటో ఒకటి పెట్టుకొని అక్కడ ఆ లక్ష్మీకి ఒక దీపారాధన వెలిగించేసి ఆవు నెయ్యితోని మీరు వెలిగించినట్టుగైతే మీకు ఆ దీపం మీకు ఆ మీకు ఆ రాత్రి టయాల్లో ఆ దీపారాధన మీరు ఎలా వెలిగిస్తే ఆ దీపారాధన మీరు ఉండాల్సిన ఇంట్లో ఎలాగ మీకు వెలుతురు అనేది ఎలా వస్తుందో మీ లైఫ్లో కూడా అలాగ వెలుతురు అనేది మీకు వస్తుంది తప్పకుండా. కాబట్టి మీరు ఈ దీపావళి టైం నుంచి మీరు ఏ కార్యక్రమాలు చేసినా కూడా విజయవంతం అవుతాయి పనులన్నీ. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.